నాగర్ కర్నూల్ జిల్లా ప్రధాన రహదారి జిల్లా కేంద్రానికి వెళ్ళే దారిలో ఉన్నాము. ఒకసారి ఈ ఆర్టీసీ బస్సు వెళ్తున్న బ్రిడ్జిని ఒకసారి చూడండి. వాహనాలు ఆ బ్రిడ్జి మీద, ఆ బ్రిడ్జి ఎంత చిన్నగా ఉందో, దాని పక్కనే కొత్తగా నిర్మిస్తున్న బ్రిడ్జి గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు చేపట్టారు. మరి ఈ నిర్మాణం మధ్యలోనే అయిపోయింది. సో ప్రయాణికులు వెళ్ళి వచ్చిపోయే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ బ్రిడ్జి కూడా ప్రమాదంగా మారిందని స్థానికులు చెబుతున్నారు. మరి దీనిపైన ప్రభుత్వ పెద్దలు స్పందించాల్సిన అవసరం ఉంది, అధికారులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ బ్రిడ్జి బ్రిడ్జి నిర్మాణ పనులను త్వరగా చేపట్టి పూర్తి చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి ఎలాంటి పరిస్థితి ఉంది. ఆ బ్రిడ్జి చిన్నగా ఉంది, బ్రిడ్జి వచ్చిపోయే వాహనాలకు చాలా ఇబ్బంది ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు మరింతగా మరింత త్వరగా ప్రభుత్వ పెద్దలు స్పందించాలని కోరుతున్నారు. నేను మీ అవుట రాజశేఖర్, JR News, నాగర్ కర్నూల్.